ఆంధ్రప్రదేశ్ రాజకీయ నాయకులే కాదు, ప్రజలు కూడా ఎన్నికల ఫలితాల కోసం ఆతృతగా ఎదురుచూస్తున్నారు. ఇప్పటికే రాష్ట్రంలో లోక్సభతో పాటు అసెంబ్లీ ఎన్నికల పోలింగ్ ముగిసింది. ఓటర్లు తీర్పు ఇచ్చేశారు. పార్టీలు, అభ్యర్థుల భవితవ్యం ఈవీఎంలలో నిక్షిప్తమైంది. జూన్ 4న ఓట్ల లెక్కింపు, ఫలితాల ప్రకటన ఉంటుంది. అయితే అధికార వైఎస్సార్ కాంగ్రెస్, ప్రతిపక్ష TDP, జనసేన, బీజేపీ కూటమి ఈ ఎన్నికలను చాలా సీరియస్గా తీసుకున్నాయి. గెలుపే లక్ష్యంగా బరిలోకి దిగాయి. దీంతో హోరాహోరీ పోరు సాగింది. గెలుపు తమదంటే తమది అని YCP, TDP కూటమి ధీమాతో ఉన్నాయి. అయితే ఆంధ్రప్రదేశ్ ఎన్నికలకు ముందే పలు సంస్థలు ఓటర్ నాడిని పట్టే ప్రయత్నం చేశాయి. రాష్ట్రంలో రాజకీయ పరిస్థితులు, ప్రజల మూడును బట్టి ఏ పార్టీకి విజయావకాశాలు ఉన్నాయో అంచనా వేశాయి. ఈ ఎన్నికల్లో YCP, TDP కూటమి ప్రదర్శన ఎలా ఉండనుంది? ఏ పార్టీకి ఎన్ని సీట్లు, ఎంత శాతం ఓట్లు వస్తాయి, ప్రజలు ఎవరివైపు నిలబడేలా ఉన్నారు అనేది ఇప్పటికే ప్రీపోల్ సర్వేలు వెల్లడించాయి. త్వరలోనే ఎగ్జిట్ పోల్ సర్వేలు కూడా వెలువడనున్నాయి. ఆంధ్రప్రదేశ్ ఎన్నికల ఫలితాలపై ప్రీపోల్ సర్వేలు. Zee News Matrize survey. Andhra Pradesh ఓటర్ల నాడి పట్టేందుకు జీ న్యూస్ మ్యాట్రిస్ సర్వే చేపట్టింది. దీని ప్రకారం ఏపీ ప్రజలు మళ్లీ YCP కే మద్దతుగా నిలిచారని తేలింది. గత అసెంబ్లీ ఎన్నికలతో పోలిస్తే సీట్లు తగ్గినా YCP దే విజయమని ఈ సర్వే తేల్చింది. YCP 48% ఓట్లతో 122 సీట్లు సాధిస్తుందని, TDP కూటమి 44% ఓట్లతో కేవలం 53 స్థానాలకే పరిమితమవుతుందని జీ న్యూస్ మ్యాట్రిస్ సర్వే ప్రకటించింది. ఆసక్తికర విషయమేంటంటే జాతీయ స్థాయిలో ప్రధాన పోటీదారులైన బీజేపీ, కాంగ్రెస్లు ఏపీలో మాత్రం ఖాతా తెరిచే అవకాశాలే లేవని ఈ సర్వే తెలిపింది. అసెంబ్లీ మాదిరిగానే లోక్సభలో కూడా YCP కే అత్యధిక స్థానాలు వస్తాయని ఈ సర్వే తేల్చింది. YCP కి 19, కూటమికి కేవలం 6 స్థానాలే వస్తాయని ప్రకటించారు. Times Now ETG survey. Times Now ETG దేశవ్యాప్తంగా జరుగుతున్న లోక్సభ ఎన్నికలపై సర్వే చేపట్టింది. ఇందులో భాగంగానే ఆంధ్రప్రదేశ్లోని 25 లోక్సభ స్థానాలకు సంబంధించిన సర్వే ఫలితాలను వెల్లడించారు. YCP కి 21 నుండి 22, TDP కూటమికి 3 నుంచి 4 ఎంపీ సీట్లు వస్తాయని, బీజేపీ, కాంగ్రెస్లకు ఒక్క సీటు కూడా రావని ప్రకటించారు. టైమ్స్ now ETG ప్రత్యేకంగా ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ ఎన్నికలపై సర్వే చేపట్టలేదు. కానీ లోక్సభ స్థానాలపై జరిపిన సర్వే అసెంబ్లీలో కూడా YCP గెలుపుని చెబుతోంది. India Today survey. India Today mood of the nation పేరిట దేశంలోని అన్ని రాష్ట్రాల్లోనూ ప్రీపోల్ సర్వే చేపట్టింది. ఈ క్రమంలోనే ఆంధ్రప్రదేశ్లోకి 25 లోక్సభ స్థానాల్లో గెలుపు అవకాశాలు TDP కూటమికే ఎక్కువగా ఉన్నాయని తేల్చింది. TDP అత్యధికంగా 17, YCP కేవలం 8 ఎంపీ సీట్లను మాత్రమే గెలుచుకునే అవకాశాలు ఉన్నాయని అంచనా వేసింది ఇండియా టుడే.
TDP కి 45, YCP కి 41% ఓట్లు వస్తాయని ఈ సర్వే తేల్చింది. అయితే ఇండియా టుడే ఈ సర్వేను TDP, జనసేన, బీజేపీ కూటమి ఏర్పాటుకు ముందు జరిపింది. చాణక్య సర్వే. ఆంధ్రప్రదేశ్లో హోరాహోరీగా సాగిన ఎన్నికల్లో ప్రతిపక్ష TDP కూటమిదే విజయమని చాణక్య సర్వే తేల్చింది. ఎన్నికలకు ముందు ఈ సంస్థ జరిపిన ప్రీపోల్ సర్వే ప్రకారం TDP కూటమికి 115 నుండి 128 సీట్లు వస్తాయని ప్రకటించారు. YCP కి కేవలం 47 నుండి 60 సీట్లు మాత్రమే వస్తాయని చాణక్య సర్వే తేల్చింది. ఇండియా టీవీ CNX survey. ఆంధ్రప్రదేశ్లో TDP నేతృత్వంలోని ప్రతిపక్ష కూటమి విజయం సాధిస్తుందని ఎన్నికలకు ముందే ఇండియా టీవీ CNX survey తేల్చింది. రాష్ట్రంలోని మొత్తం 25 లోక్సభ స్థానాల్లో అత్యధికంగా 15 సీట్లు ఈ కూటమి ఖాతాలో చేరుతాయట. మిగతా 10 YS Jagan పార్టీకి వస్తాయని ప్రకటించారు. ఆసక్తికర విషయమేంటంటే ఈసారి TDP, జనసేన పొత్తుతో బరిలోకి దిగిన బీజేపీకి 3 ఎంపీ సీట్లు వస్తాయని తెలిపారు. TDP మరో 12 చోట్ల గెలుస్తుందని ఇండియా టీవీ ప్రీపోల్ సర్వే చెబుతోంది. అంటే ఇదే ఫలితం అసెంబ్లీలోనూ కనిపించే అవకాశాలు ఉన్నాయి. డెక్కన్ 24/7 సర్వే. ఈ ప్రీపోల్ సర్వే YCP కి గెలుపవకాశాలు ఎక్కువగా ఉన్నాయని తేల్చింది. గత అసెంబ్లీ ఎన్నికల్లో మాదిరిగా బంపర్ మెజారిటీ రాకున్నా విజయం మాత్రం YCP దేనట. 100కు పైగా సీట్లతో YCP మళ్లీ అధికారంలోకి వస్తుందని తెలిపింది. TDP కూటమికి కేవలం 65కు అటూ ఇటుగానే సీట్లు వస్తాయట. మరో 10 నియోజకవర్గాల్లో నువ్వా నేనా అన్నట్టుగా టఫ్ ఫైట్ ఉంటుందని డెక్కన్ 24/7 సర్వే తెలిపింది. ఎల్సెన్స్ సర్వే 2024 మార్చి 21 నుండి ఏప్రిల్ 12 వరకు ఆంధ్రప్రదేశ్లో ఎలసెన్స్ అనే సంస్థ సర్వే నిర్వహించింది. ఇందులో మళ్లీ YCP దే పైచేయిగా తేలింది. మొత్తం 175 అసెంబ్లీ సీట్లకు గాను YCP 50% ఓట్లతో 127, TDP, జనసేన, బీజేపీ కూటమి 45% ఓట్లతో 48 సీట్లు సాధిస్తుందని ఈ సర్వే తేల్చింది. పొలిటికల్ క్రిటిక్ సర్వే. ఈ ప్రీపోల్ సర్వే కూడా మళ్లీ అధికారం YCP దేనని చెబుతోంది. తాము సర్వేలో YCP కి 120 నుండి 125 సీట్లు, TDP కూటమి కేవలం 50 నుండి 55 సీట్లకు మాత్రమే పరిమితమవుతుందని తెలిపారు. లోక్సభ స్థానాల విషయానికి వస్తే YCP కి 19 నుండి 22, TDP కూటమికి 3 నుండి 6 ఎంపీలను గెలుచుకుంటుందని వెల్లడించారు. News Arena India survey. Assembly ఎన్నికల్లో అత్యధిక స్థానాలు వైఎస్సార్ కాంగ్రెస్ దక్కించుకుంటుందని న్యూస్ ఎరీనా ఇండియా సర్వే తేల్చింది. YS Jagan పాలననే ప్రజలు మెచ్చారని, అందువల్లే ఆయన సీఎంగా ఉండాలని కోరుకుంటున్నారని తమ సర్వేలో తేలిందన్నారు. YCP కి 122, TDP కి 53 సీట్లు వస్తాయని తెలిపింది. TDP మళ్లీ ప్రతిపక్షానికే పరిమితమైనా గత ఎన్నికల కంటే సీట్లను పెంచుకుంటుందని ఈ సర్వే తెలియచేస్తోంది. ఆత్మసాక్షి సర్వే.
ఏపీ అసెంబ్లీ ఎన్నికల్లో YCP కి 97 నుండి 118, TDP కూటమికి 54 నుండి 62 సీట్లు వస్తాయని ఆత్మసాక్షి సర్వే తేల్చింది. 27 స్థానాల్లో మాత్రం YCP TDP కూటమి మధ్య హోరాహోరీ పోరు ఉండనుందట. మొత్తంగా మళ్లీ అధికారాన్ని చేపట్టనుంది YCP నే అని ఈ ప్రీపోల్ సర్వే చెబుతోంది. అయితే పోలింగుకు ముందు, ఆ తర్వాత రాజకీయ పరిస్థితులకు చాలా తేడా కనిపిస్తోంది. చాలా సర్వేలు TDP, జనసేన, బీజేపీ కూటమి ఏర్పాటు కంటే ముందే సర్వేలు చేపట్టాయి. అలాగే పోలింగ్ రోజు, ఆ తర్వాత కూడా పలు ప్రాంతాల్లో హింసాత్మక ఘటనలు చోటు చేసుకున్నాయి. ఈ ఘర్షణ వాతావరణం ఎన్నికల ఫలితాలపై అనేక అనుమానాలను రేకెత్తిస్తోంది. పోలింగ్ రోజునే ప్రజల మూడ్ అర్థమైపోయింది. అందువల్లే గెలుపోటములపై ఓ అంచనాకు వచ్చిన పార్టీలు, అభ్యర్థులు ఈ ఉద్రిక్తతలకు కారణమయ్యారని తెలుస్తోంది. అంటే పోలింగ్ రోజున ఓటర్ల మూడ్ ఎలా ఉంది, ఎవరికి ఓటేశారు అనేదే గెలుపోటములను నిర్ణయిస్తోంది. ఈ సర్వేలన్నీ కేవలం అంచనాలు మాత్రమే. మరి మీరు ఎవరు గెలుస్తారు అనుకుంటున్నారో మాకు తప్పక కామెంట్ చేయండి.
కట్టా కట్టా నుంచి గట్టు దూకే నీళ్లు అన్నొచ్చాడంటూ సంబరంగా, చెట్టు చేమ కూడా డప్పు కొట్టి చెప్పే అన్నిచ్చాడంటూ ఖచ్చితంగా.
పల్లె పల్లెలో నా ఇల్లు ఇల్లు చేరే సంక్షేమమే సక్రమంగా, తాత నుంచి అక్క చెల్లి తమ్మి చెప్పేది ఒక్కటేగా.
నవరత్నాలంటూ ఇచ్చి మెప్పించాడు, తల వంచిన ఆంధ్రుల కీర్తిని నిలబెట్టాడు.
వ్యవసాయం, ఉద్యోగాలు, విద్యా వైద్య రంగాల్లో అభివృద్ధిని చూపాడంటూ కార్మికులు కర్షకులంతా ఎలుగెత్తి చాటేదొకటే.
కట్టా కట్టా నుంచి.
గట్టు దూకే నీళ్లు అన్నొచ్చాడంటూ సంబరంగా, చెట్టు చేమ కూడా డప్పు కొట్టి చెప్పే అన్నిచ్చాడంటూ ఖచ్చితంగా.
పల్లె పల్లెలో నా ఇల్లు ఇల్లు చేరే సంక్షేమమే సక్రమంగా. తాత నుంచి అక్క చెల్లి తమ్మి చెప్పేది ఒక్కటేగా.
అన్నొచ్చాడు జగనన్నొచ్చాడు, అన్నిచ్చాడు మనకు అన్నిచ్చాడు. అన్నొచ్చాడు జగనన్నొచ్చాడు, అన్నిచ్చాడు మనకు అన్నిచ్చాడు.